నలభై తొమ్మిదవ డివిజన్ కార్పొరేటర్ సనా ఫకృద్దిన్ ఆధ్వర్యంలో అయోధ్యలో జరగబోయే శ్రీరాముల వారి ప్రతిష్టాపన కార్యక్రమంలో భాగంగా ఇంటింటికి అక్షింతల పంపిణీ కార్యక్రమాన్ని నిర్వహించారు. ఆదివారం పవర్ హౌస్ కాలనీలోని శివాలయంలో పలు ప్రత్యేక పూజా కార్యక్రమాలు నిర్వహించి అయోధ్య శ్రీరామ జన్మభూమి నుండి వచ్చినటువంటి శ్రీ సీతారాముల అక్షింతలు గడప గడపకి పంపిణీ చేశారు. సందర్భంగా కార్పొరేటర్ సన ఫకృద్దిన్ మాట్లాడుతూ సమాజాన్ని చైతన్యం చేస్తూ మాతృమూర్తులు, యువతులు ఆచార సాంప్రదాయాలను తమ యొక్క పిల్లలకి నేర్పించాలని, సాంప్రదాయాలు ధర్మం తెలియనటువంటి కారణంగా పిల్లలు చెడుదారి వైపు వెళ్తున్నారని అన్నారు. ఈ దేశాన్ని, ధర్మాన్ని రక్షించే శక్తి ప్రతి కుటుంబంలో మహిళకు ఉంటుందని తెలిపారు. అలాగే గడప గడపకి అక్షింతలు ప్రతి ఇంటికి అని జనవరి ఇరవై రెండు రోజున శ్రీరాముని ప్రాణ ప్రతిష్ఠ సమయంలో దీపావళి పండుగ జరుపుకోవాలని సమాజానికి పిలుపునిస్తుందని అన్నారు.
శ్రీరాముని అక్షింతలు ప్రతి ఇంటికి చేరవేసే కార్యక్రమం చేపట్టాము. ఈ కార్యక్రమం చాలా ఘనంగా జరుగుతుంది. ప్రతి ఇంటికి ఈ అక్షింతలు చేరవే చేరవేయాలనేసి దృక్పథంతో ఈ కార్యక్రమం చేపట్టాము. ఇంకా మన భారతీయ సంస్కృతి కుల మతాలు అంటే ముందు ముందటి కాలం నుంచే కుల మతాలకు అతీతంగా మన భారతదేశ సంస్కృతి ఉన్నది. ప్రతి ఒక్కరూ ఒక వేరే కులం గురించి ఆదరించాము. అలాగే ముందు కూడా కుల మతాలకు అతీతంగా మేము పనిచేస్తాము. ఇంకా అన్ని కులాలకు ఆదరిస్తాము, అన్ని కులాలకు రెస్పెక్ట్ చేస్తాము. ఇంకా మన సంస్కృతిని మనము మన పిల్లలు కూడా అలాగే కాపాడాలని, కుల మతాలని మనము వేరే వేరేగా కాకూడదు అనేసి మనము అందరూ కలిసికట్టుగా ఉంటేనే మన భారతదేశము బాగుపడుతుంది, మన ప్రదేశము అభివృద్ధి చెందుతుంది. మనము కుల మతాలు అనేసి వేరువేరుగా ఉంటే మనం భాగాలుగా చీలిపోతాము. ఇందువల్లే అందరికీ కోరేది నేను ఒకటే, మనము అన్ని కులాలు అన్ని మతాలు భారతదేశం సంస్కృతికి ఒక చిహ్నంగా ఉండాలి అనేసి నేను కోరుతున్నాను. ఇంకా ఈ మన అందరూ బాగుండాలి, అందరూ ఆరోగ్యంగా ఉండాలి, అందరూ సుఖ సంతోషాలుగా ఉండాలి అనేసి నేను కోరుతున్నాను.
జై శ్రీరామ్.
కార్యక్రమంలో నలభై తొమ్మిదవ డివిజన్ కాలనీవాసులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.